Hello friends, welcome to David SnakeHead fishing. మనమైతే ఈరోజు కార్ప్ ఫిషింగ్ చేయడానికి వచ్చినాం. రైనీ సీజన్లో కార్ప్ ఫిషింగ్ చాలా అవుతాయి. సో మనం కార్ప్ ఫిషింగ్ చేయడానికి వచ్చినాం. సో ఎక్కువ ఎక్విప్మెంట్ ఏం తేలే, టూ రాడ్స్ ఇచ్చిన, టూ రాడ్స్ ఇట్లా వేసేసిన. ఎంతసేపట్లో మనం పడుతుందో చూద్దాం. సో మన ఛానల్ని కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియోస్ ఇంకా ముందుకెళ్తాయి. Thank you.
ఇట్లా చిట్టుకున పడ్డదంటే అది పాంప్లెటే అనుకోవాలి, ఎందుకంటే పాంప్లెటే జర్ల చిట్టుకుని అందుకుంటాయి అనమాట పిండిని.
అన్నకు అంటే టూ రాడ్స్ వేసినాం. వేసి కనీసం 5 మినిట్స్ గిట్ల అవుతలేదు అనుకుంటా. రీల్ పోతుందా? అదే తీసి దాని పక్కన వేసి వేయి.
క్యాస్టింగ్ చేసి 5-10 నిమిషాలు గిట్ల అయితే లేదు, బెల్ రింగ్ అయితే అయింది. ఇక వస్తుంది చూడు పాంప్లెట్.
అట్లా గుంజకు, పిండి ఊసిపోతుంది. నార్మల్గానే తీసుకురా.
ఇక మళ్ళీ ఇంకో రాడ్ వేసి సపడకి ఇట్లా కూర్చున్నాంలో పెద్ద రవ్వు ఇట్లా తీసుకొని వెళ్ళిపోయింది, దుంకుడు దుంకింది.
పోతుంది.
నేను ఆడికి పోయేసరికి అయితే రీల్ అయితే ఘోరంగా టర్రమని వెళ్ళిపోతుంది.
బిగ్ రవ్వు దుంకుడు దుంకిందిరా. అది ఎట్లా ల్యాండ్ చేస్తాం?
ఇది తట్టింది కాబట్టి ఉన్నది, లేకపోతే వెళ్ళిపోతుండే తెలుసా. ప్యాకప్ టూ రాడ్స్ వేసినా ఇదేంది నాకు అర్థమవుతలేదు. వాడు పిండి పెట్టి చూపెట్టలే, ఏం చూపెట్టలే, నాకు అర్థం. అది పోయిందో లేదో.
ఇదైతే మామూలు దూరం కూడా పోలే. ఇక్కడ సైడ్ వేస్తే అక్కడ సైడ్ కొనకు ఎత్తుక వీకింది రవ్వు ఇది.
ఎటు వచ్చింది అసలుకి? ఎటు అవో ఎటు తట్టించింది ఏంది?
ఇటు తట్టించినట్టు ఇటేసిన.
Where this cast it? No no.
తట్టించింది అది.
అంతేనా? నిజం. అసలుకి మేము 2 రాడ్స్ తెచ్చినాం, ఆడొకటి వేసినాం, వీడొకటి వేసినాం. దేని తట్టిందో అర్థమైతలేదు. దగ్గర దగ్గరనే వేసినాం కానీ నేను మేబీ కావచ్చు.
కానీ అది రవ్వు మంచి పెద్ద ఉంది తెలుసా అది.
అవునా? ఎటు పోతుంది అసలు నాకు అర్థమైతలేదు. దమ్మాడుతుంది ఇక్కడికి వచ్చేసరికి.
కానీ అది రవ్వు తెలుసు కదా దాన్ని ఫాస్ట్నెస్ ఎట్లుంటుందో. మొన్నటంతా అది ఇస్తుందా?
దాని స్మూత్ ఉండి అదే బాధ.
అది
అది గడ్డకు వచ్చేదాకా కొంచెం ప్రాబ్లం అది. రవ్ ఫిషింగ్ ఎప్పుడు కానీ దాని పెదాలు చాలా స్మూత్గా ఉంటాయి, బయటకు వచ్చేదాకా కొంచెం కష్టం అది.
రవ్వు చేపలు పెదవులు అయితే సున్నితంగా ఉంటాయి.
తక్కువ దుంకింది కదా రవ్వు.
గట్టిగా అనామతం తీసి గడ్డకెత్తేయాలనుకుంటే పుసుకుని వచ్చిపోయి అలాకనే నీళ్ళకనే తప్పించుకొని పోతుంది.
రవ్వ అయితే దుంకుతుంది.
ఎలా
అందుకనే ఇక్కడ నేను స్మూత్గా డీల్ చేస్తున్నా.
అట్లా అయితేనేమో అది దుంకదు. అది చూసుకో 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 చూసుకో.
ఎటు పోతుంది?
దమ్ పట్టాలి చిన్నది, దమ్ పట్టాలి, లేకపోతే ఉండదు. ఎట్లా చిక్కింది అది?
ఏమో కూడా అది ఎట్లా ఎక్కింది తెలియదు నాకు.
Don't worry, పోయినా సరే ప్రాబ్లం లేదు.
అదే అదే సింగిల్ హుక్ ఒకటి చూసినావా? అది ఏడవస్తుందని భయం ఉంది తెలుసా నాకు.
అది ఇది ఒకటే కావచ్చు వైర్. దీనికి ఏమైనా చిక్కింది ఏంది వైర్? అది
లే
కొంచెం దమ్ పట్టేయాలి నేను. ఎంత అంటున్నావు? లేదు లేదు, ఉందా? నెట్ తీసుకురాలే. ట్రై చేయి. నువ్వు పోయినా కొద్ది అది వెళ్ళిపోతే చిన్న ఇట్వే.
జర గడ్డ దాకా తెచ్చిన మళ్ళీ లోపలికి పోయింది, మళ్ళీ గుంజాలి దాన్ని ఇప్పుడు.
అట్లా అయితేనేమో దానికి ఇట్లా ఇట్లా తీయొచ్చు, దీనికి అట్లా ఉండదు కదా.
అది గడ్డకు రానికి చాలా తిప్పలైంది, ఎందుకంటే అంచకుంది దానికి హుక్కు. జర్ర గట్టి గిట్లన్నా పుసుకుని వచ్చిపోతుంది, అల్లనే వెళ్ళిపోతుంది. ఇక పొద్దంతా ఉన్న కష్టమంతా మనది వృధా అయిపోతుంది. ఈ టైంలో నెట్టుంటే బాగుండు అనిపిస్తుంది, ఎందుకంటే అలా మాత్రం ఆ జాలలు ఎత్తేసి తీసుకోవచ్చు. ఇక ఈ టైంలో పెద్ద పెద్ద చేపలు మిస్ అయితే గా నెట్టు ఉన్నా తెచ్చుకోకపోతే మనకు బాధ అయితే ఘోరంగా ఉంటుంది.
చూద్దాం, చూద్దాం, ట్రై చేయి. ఏదో చిన్న ఓకే. పోతే చిన్న అది కదా. చూసుకో కొంచెం జాగ్రత్త, అట్లా పట్టొద్దు మరి ఇక.
అట్లా పట్టక నాన్న, ఇంకా తీసుకురా ఇటు.
ఇటు తీసుకురా, అటు పోతుంది.
అన్న ఇటు తీసుకురా, నేను ఇటు వేస్తా లేకపోతే.
అదే ముందు అట్టింది చూడది.
తేలాలి అది.
అవును, దానికి ఏదో వైర్ చిక్కింది ఏందిరా?
వైట్ కలర్ తాడాను.
ఏంది అసలు అది? ఇప్పుడు వచ్చింది అది.
ఇక్కడ.
చిన్న నువ్వు దాన్ని ఏం టచ్ చేయకు.
అనామతం తీసేద్దామంటే దానికి ఏమో తట్టింది, ఇటు గుంజితే అది గట్టిగా అట్టే తట్టింది, ఆయనతో ఊసిపోతుంది అది.
తీసుకురా.
అందుకనే లేట్ అయింది ఆ చేప బయటికి రానికి.
ఆహా, దీంతో తీసుకురా, అట్లొద్దు, వెళ్ళిపోతుంది దా. ఏడా ఏమంది అట్లా? ఇటే తెచ్చుకో, ఇచ్చాడు తెచ్చుకో. వస్తలేదు అది.
అంకుల్ నెట్ ఉందా? నెట్
దానికి ఏదో చిక్కింది కానీ.
అది ఎటు పోతుందో అర్థమవుతలేదు.
లాగి ఇక్కడ దాకా ఒడ్డుకు లాగు.
బెల్ కొడుతుంది.
ఒక్క నిమిషం, రవ్వు ఇది బొచ్చ కాదు, ఇది రవ్వు కదా.
సరే నువ్వు అజ్జి.
అందుకనే దాన్ని కంగారు పెట్టకూడదు.
అదే అదే.
మా బెస్ట్ టైంకి అయితే ఒక ఇద్దరు అయితే బైక్ మీద పోతుర్రు, వాళ్ళ తన నెట్ ఉంది. వాళ్ళైతే పర్ఫెక్ట్ టైంలో వచ్చిర్రు, మాకైతే మస్తు ఖుషి అయింది. వాళ్ళైతే నెట్ ఇచ్చిర్రు, మేము అడిగినాం. ఇక్కడ చూడండి.
తీసుకో, జస్ట్ అడుగుదాం.
ఇస్తారా అన్న? అయ్యేనా?
ఈడ?
ఇస్తారా అనుకుంటా.
అడుగు ఒకసారి.
బ్రో ఒక్కసారి ఇయ్యవా అది?
ఒకసారి నెట్ ఇవ్వరా? Net net net
Net net.
రవ్వు పడ్డింది. పోతాం వెళ్ళు. అన్న వాళ్ళు తెచ్చారు మాకు నెట్. ఇది తెచ్చుకోవచ్చున్నా.
ఏమేం చిన్న వస్తలేదా అంటే అది వేరే తాడకాడ తట్టించింది, ఏడొస్తుంది ఇక.
పెద్ద మంచి సైజ్ ఉంది.
గోల్డ్ ఫిష్
లేదు, బొచ్చే. ఏమైంది చిన్న? కొంచెం పైన గుంజు. కొంచెం బ్యాగ్ తీసుకొచ్చినా.
నువ్వు వెనకకు వచ్చేసి కొంచెం. Okay right. Okay.
మంచిగా తీసిండు అన్న.
రవ్వు రవ్వు రవ్వు. ఓకే.
టెక్నిక్ ఉండాలి. అప్పటి నుంచి ఆట ఆడుతుంది.
తెంపేస్తాను మళ్ళీ అలా స్పీడ్ పోయి
సైజు చూడు ఎంత ఉందో, ఇక గింతున్నాక ఇది తిప్పలు పెట్టదా మనల్ని, బయటికే రాదు ఇక.
జాలి అనుకో ఇలా లేపేయచ్చు.
రవ్వు.
ఒక చూసిర్రా, వేరే తాడు ఒక అయస్కాంతాన్ని అయితే పట్టుకొచ్చింది అది.
Thank you, thank you brother, thank you so much.
అంటే
హలో మరి దీన్ని
అస్సలు పట్టలేము. ఎట్లుంది తెలుసా, ఎంత ఎట్లుంది.
రైట్.
ఇట్లా ఏం తెలియదు, ఎక్విప్మెంట్ సెటప్ ఎక్కువ ఏం తీసుకురాలే, తక్కువ సెటప్ తీసుకొని వచ్చిన వెళ్ళిపోయే మూమెంట్లో ఏదైతే పడ్డది సూపర్ ఉంది, జబర్దస్త్ ఉంది. ఇది మనకు పడ్డ చేప లాస్ట్ మూమెంట్లో పడ్డది. ఇది చాలా హెవీ సైజ్ ఉంది. ఇగో ఎంత సైజ్ ఉంది చూడరు, అసలుకి చాలా కూడా ఉంది. సో ఇది కొంచెం ఎర్రగా ఉంది, కొంచెం తెల్లగా ఉంది. సో ఇది ఎంత వెయిట్ ఉంటుందో కామెంట్ చేయండి. సో మన ఛానల్ని కొత్తగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి బ్రో. Thank you.